gunturukaram సినిమాలో మార్క్స్ లేని మహనీయులను విలన్ పాత్రలుగా పెట్టి అవమానపరిచిన trivikram డౌన్ డౌన్.
తొలగించాలి విలన్ల పాత్రలకు మహనీయుల పేర్లను.
తొలగించాలి.
gunturukaram సినిమాలో విలన్ల పాత్రలకు పెట్టిన మహనీయుల పేర్లను, మార్క్స్ లెనిన్ పేర్లను విలన్ల పాత్రలకు పెట్టిన పేర్లను.
సిగ్గు సిగ్గు మహనీయుల పేర్లను విలన్లకు వాడటం. సిగ్గు సిగ్గు చారిత్రక నేపథ్యం ఉన్న మహనీయుల పేర్లను విలన్లకు వాడటం. తొలగించాలి gunturukaram సినిమాలో విలన్లకు పెట్టిన మహనీయుల పేర్లను. తొలగించాలి gunturukaram సినిమాలో మహనీయుల పేర్లను విలన్లకు పెట్టడం. సిగ్గు సిగ్గు మహనీయుల పేర్లు విలన్లకు పెట్టడం.
సిగ్గు సిగ్గు gunturukaram సినిమాలో మహనీయుల పేర్లు విలన్లకు పెట్టడాన్ని. సిగ్గు సిగ్గు gunturukaram సినిమాలో మహనీయుల పేర్లు విలన్లకు పెట్టడాన్ని. సిగ్గు సిగ్గు మహనీయుల పేర్లు విలన్లకు పెట్టడాన్ని.
ఖండించండి. మహనీయుల చేపట్టాం. మార్క్స్ లెనిన్లు ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు. ఈ ప్రపంచంలో దోపిడీ లేని సమాజం కోసం నిరంతరం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి సిద్ధాంతాన్ని కష్టజీవుల కోసం, కార్మిక వర్గం కోసం, దోపిడీకి గురవుతున్న వర్గం కోసం సిద్ధాంతాన్ని నెలకొల్పి దాన్ని ప్రజా సంఘాలన్నీ కలిసి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఏదైతే త్రివిక్రమ్ శ్రీనివాసు దుందుడుకు చర్యతోటి ఈ రకంగా వ్యవహరించాడో దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆ పెట్టినటువంటి పేర్లని తొలగించాలి. అసభ్యకరంగా, అవమానకరంగా నాయకుల్ని దూషించినటువంటి సన్నివేశాలని తొలగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ప్రజా సంఘాలంగా. అందుకని ఇక్కడికి చేరినటువంటి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజా సాంస్కృతికోద్యమ నాయకులు, అదేవిధంగా వివిధ కళా సంస్థలకు సంబంధించినటువంటి నాయకులు, వివిధ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఇక్కడికి హాజరయ్యారు. ముందుగా జాషువా సాంస్కృతిక వేదిక కార్యదర్శి గుండు నారాయణ గారిని ఈ విషయం మీద మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నారు.
పిల్లరా, త్రివిక్రమ్ శ్రీనివాసు తెలియక ఈ చర్య చేశాడని ఎవరికి అనుకోవట్లేదు. ఆయన సినిమాలు మొట్టమొదటి నుంచి కూడా సమాజానికి, అలాగే మతోన్మాదానికి అనుకూలంగా ఉన్నటువంటి సినిమాలు, ఆయన మాటలు కానీ ఆయన అధికారం కానీ ఈ సినిమాలన్నీ మనం జాగ్రత్తగా గమనిస్తే వీళ్ళని కించపరిచే సినిమాలు.
ఓకే.
అసలు స్వాతంత్ర సమరానికే మద్దతు ఇచ్చి మన దేశం ఇంతగా ఎదగడానికి పెద్ద ఎత్తున తోడ్పడినటువంటి రష్యా అధినేత లెనిన్, మహనీయుడు లెనిన్ పేరుని ఒక విలన్కి పెట్టడం, అలాగే ప్రపంచంలో సమాజంలో అందరూ కూడా సమానంగా ఉండాలని గొప్ప సిద్ధాంతాన్ని రాసినటువంటి మార్క్స్ పేరుని విలన్కి పెట్టడం, ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైన చర్యలు. ఇదేంటంటే ఒక గొప్ప మహనీయులు, అతని ప్రపంచానికి మేలు చేసేటువంటి గొప్ప మహనీయులు, వారి పేర్లు పెట్టడం అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ కావాలనే ఈ పేర్లు పెట్టాడని మేము భావిస్తున్నాం. ఎందుకంటే దేశంలో మతోన్మాదం, ప్రపంచంలో ఏకవ్యక్తి విధానం పెరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఇటువంటి చర్యలు చేసేటువంటి వాళ్ళకి, ఇటువంటి చర్యలు చేసే వాళ్ళని ప్రోత్సహించేటువంటి పద్ధతి వచ్చింది. అందుకే త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఎదగాలి అంటే ఇటువంటి చెయ్యాలి. అందుకని కావాలనే మార్క్స్ లేని మహనీయుల్ని అవమానపరిచారని జాషువా సాంస్కృతిక భావిస్తుంది. అందుకని వెంటనే ఆ సినిమాని ఆఫ్ చేయాలి, లేదా ఆ విలన్లకు పెట్టినటువంటి పేర్లు మార్క్స్ లేని పెట్టి పేర్లు ఆయన క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రజా సంఘాలు ఈ రకమైన ఆందోళనకు పూనుకుంటాయి. ఎందుకంటే కావాలని చేసినటువంటి, తెలియక చేస్తే పొరపాటు, కానీ కావాలని చేస్తే అది అహంకారం. త్రివిక్రమ్ శ్రీనివాస్ అహంకారాన్ని వదిలి ఇప్పటికైనా కానీ ఆ gunturukaram సినిమాలో ఆ మహనీయుల పేర్లు పెట్టినందుకు క్షమాపణ చెప్పాలని జాషువా సాంస్కృతిక పక్షాన, మిగిలినటువంటి ప్రజా సంఘాల పక్షాన కోరుతూ
Down down Trivikram Srinivas, down down Trivikram Srinivas. తొలగించాలి gunturukaram సినిమాలో మార్క్సు లెనిన్ల పేర్లను, తొలగించాలి gunturukaram సినిమాలో విలన్లకు పెట్టిన మార్క్సు లెనిన్ల పేర్లను. మిత్రులారా, ఇప్పుడు మన గణిత ప్రొఫెసరు ఎస్ లెనిన్ బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నారు.
మిత్రులారా, ఈ రోజుల్లో వస్తున్నటువంటి సినిమాల్లో జనరల్ గా బూత్ కల్చరే ఉందనుకుంటున్నాం. అదేవిధంగా అశ్లీల సినిమాలకు కూడా ఏ సర్టిఫికేట్ ఇచ్చి ఈ జనంలోకి వదులుతున్నటువంటి సినిమా రోజుల్లో ఇటువంటి మహనీయుల పేర్లను కూడా విలన్లుగా పెట్టి విలన్లుగా చిత్రీకరించడం అనేది చరిత్ర తెలిసి చేస్తున్నారా, చరిత్ర తెలియక చేస్తున్నారా అనేది అర్థం కావట్లా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ సినిమా చిత్రీకరించినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఏ కోణంలో ఏ సినిమా వెనక ఏ అర్థం ఉందో కూడా తెలియని పక్షంలో ప్రజల్ని ఒక పక్కదారి పట్టిస్తున్నటువంటి సినిమా, ఇట్లాంటి సినిమా ప్రోత్సహించే సినిమా డైరెక్టర్లు కూడా కేవలం మనం ఖండించడమే కాకుండా ఓ ప్రత్యేకమైనటువంటి చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. కోర్టులో కేసు వేయాలా, బిల్లు వేయాలా దీని మీద. ఈ సినిమా తీసినటువంటి పెద్ద పెద్ద నాయకులే కాదు, ప్రపంచ గతిని, ప్రపంచంలో ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో ఆ దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమ నిర్మాత అయినటువంటి కార్ల్ మార్క్స్ లెనిన్ల పేర్లనే విలన్ గా వాడుకుంటున్నారంటే దేశం అభివృద్ధి మార్గాన్ని పోతుందా, దేశం వెనక్కిపోతుందా కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇవాళ ఉన్నాం మిత్రులారా. కాబట్టి ఇటువంటి సినిమా తీసినటువంటి తప్పనిసరిగా కఠినంగా శిక్షించాలా. మామూలుగా అన్నం కోసం పోట్లాడుతున్న వాళ్ళనేమో పోలీసులు శిక్షిస్తున్నారు, ఇలాంటి వాళ్ళనేమో రాజమార్గాల్లో కారులో తిరుగుతున్నా కానీ ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాం. మరి ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్లా? ఇలాంటి సినిమాలు తీయటాన్ని ప్రోత్సహించాలా లేదా అని అన్ని ప్రజా సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సినిమా తీసినటువంటి ప్రతి అందులో నటించినటువంటి హీరోలు కూడా పెద్ద పెద్ద హీరోలు అని చెప్పుకుంటున్నారు. లెనిన్ యొక్క ప్రాముఖ్యత తెలియకుండానే మీరు నటించారా, కార్ల్ మార్క్స్ యొక్క పాత్ర తెలియకుండానే నటించారా అని అందులో ఉన్నటువంటి హీరోలు కూడా నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను ఈ సభాపూర్వకంగా. తెలియకుండానే మీరు అంత పెద్ద హీరోలు అయ్యారా, ఎక్కడ చరిత్రలో మీరు చదువుకోవట్లేదా అని అడుగుతున్నాను. కాబట్టి my dear ఇక్కడ ప్రజానీకానికి అందరికీ నేను వినవి చేసుకునేది ఏంటంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ సినిమాని పూర్తిగా ఇందులో ఉన్నటువంటి ఈ అశ్లీల పదాలని, ఈ పదాలలో ఉన్నటువంటి మార్పు చేసిన సినిమాని మరలా రిలీజ్ చేయాలని వారిని నేను ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ విషయాన్ని ఖండిస్తా ఉన్నాను.
డౌన్ డౌన్ మతోన్మాది trivikram, డౌన్ డౌన్ మతోన్మాది trivikram.
మిత్రులారా, ఇప్పుడు ఈ సినిమాని మనం ఇక్కడ తగలబెడుతున్నాం. ఇప్పటికైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ కళ్ళు తెరవాలా, క్షమాపణలు చెప్పాలా, ఆయన పెట్టినటువంటి మహనీయుల పేర్లను తొలగించాలని చెప్పేసి కోరుతూ ఆయన బొమ్మల్ని దహనం చేస్తా ఉన్నాం.
దగ్గరే పెట్టండి, అన్ని దగ్గరికి పెట్టండి. దానికే ఓకే, కాగితం పెట్టండి.
Down down Trivikram Srinivas, down down Trivikram Srinivas. తొలగించాలి gunturukaram సినిమాలో మహనీయుల పేర్లు విలన్లకు పెట్టిన దాన్ని తొలగించాలి. gunturukaram సినిమాలో విలన్లకు పెట్టిన మహనీయులు మార్క్స్ లెనిన్ల పేర్లను తొలగించాలి. gunturukaram సినిమాలో విలన్లకు పెట్టిన మహనీయుల పేర్లను down down Trivikram Srinivas, down down దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, డౌన్ డౌన్ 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 దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. తొలగించాలి gunturukaram సినిమాలో పెట్టిన మహనీయుల పేర్లను, విలన్లకు పెట్టిన మహనీయుల పేర్లను, gunturukaram సినిమాలో విలన్లకు పెట్టిన మహనీయుల పేర్లను. Down down Trivikram Srinivas.